అయ్యప్ప మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్‌కు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు. మహబూబాబాద్ తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో డ్యూటీకి వచ్చే డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టుల్లో భాగంగా అయ్యప్ప మాల ధరించిన ఆర్టీసీ డ్రైవర్ నాగరాజుకు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేసిన ఆర్టీసీ అధికారులు తను అయ్యప్ప మాల ధరించానని, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయవద్దని డ్రైవర్ నాగరాజు ఎంత చెప్పినా వినని ఆర్టీసీ అధికారులు.
మనం ఏం చేస్తాం అన్న, పాదాలు ఇసుకపోతానే మోకాళ్ళు నడుస్తలు.
అన్నా.
మళ్ళీ డ్యూటీ పోతే ఏం చేస్తాం ఆ?
అంతే.
మన డ్యూటీ చేస్తే మనకు కష్టం అవుతుంది ఆ?
ఓ.
కుటుంబంలో మంది ఎక్కువ అందరు నువ్వు అన్నట్టుగా.
అంతేగా.
ఉం?